హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిర్చిలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చామన్నమాట. మనం మిర్చిలో ఈరోజు ఏమి స్ప్రే చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మనకి ప్రధానంగా మిరపలో చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి పై ముడత, అట్లనే కింద ముడత, అంతేకాకుండా బ్లాక్ ట్రిప్స్ అంటే ఇవి నల్ల తామర పురుగుల ఉధృతి అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి సెకండ్ స్టెప్లో మనకి పూత పూత కాత బాగా రావడానికి మనం తక్కువ ఖర్చులో మనం ఏ మందులు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. అంతకంటే ప్రజెంట్ అసలు మన క్రాప్ ఎలా ఉందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత మనం ఈరోజు మిర్చిలో ఏ మందులు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో మనం దేవగన్ వాళ్ళది శక్తి దాంతోపాటు సెక్యూర్ కలిపి స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. అవి స్ప్రే చేసిన తర్వాత మీరు చూడండి, వచ్చే వచ్చే అన్నీ కూడా మనకి ఫ్లవరింగ్ ఉందన్నమాట. ఫ్లవరింగ్ దీంతో పాటు మనకి పడిన పూత అంతా కూడా మనకి కాయగా మారడం జరుగుతుంది అనమాట. తోట అంతా కూడా మనకి ఇట్లానే ఉందన్నమాట. దీంతో పాటు మనకి ముడత అనేది కూడా కంప్లీట్గా లేదు. ముడత కానీ పై ముడత కానీ కింద ముడత కానీ ఏమీ లేదనమాట. వచ్చే చిగురు అంతా కూడా మనకి నీట్గా ఉందన్నమాట. మనం ఏదైనా సరే మందు స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్స్ అనేవి మీకు షేర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి వచ్చితే ప్రోడక్ట్ మనకి బాగుంటేనే మనకు బాగుంటుంది, లేకపోతే బాగాలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. చూడండి, మన క్రాప్ అంతా కూడా మనకి అంతా ఫ్లవరింగ్ ఉందన్నమాట. ఫుల్ ఫ్లవరింగ్ మీద ఉంది. దాంతోపాటు మనకి ముడత కానీ పై ముడత కానీ కింద ముడత కానీ ఏమీ లేదు. మనకు వచ్చే చిగురు కూడా మనకి బాగుంది ఫ్రెష్గా. అంతేకాకుండా మనకి తోట అంతా కూడా మెత్తదనం కూడా రావడం జరిగిందనమాట. అంటే కూడా జరిగింది మిత్రులారా. అబ్జర్వ్ చేస్తే మీరు క్లియర్గా మనకి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి, అంతా ఫుల్ ఫ్లవరింగ్ ఉంది. మనకి ముడత కానీ ఏమీ లేదనమాట. మనం ఆల్రెడీ ఒకసారి స్ప్రే చేసాము. స్ప్రే చేసిన తర్వాత కూడా మళ్ళీ మనం సెకండ్ స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. దీంట్లో చేసాం అనమాట. శక్తి దాంతోపాటు సెక్యూర్ రెండు కలిపి మనం స్ప్రే చేయడం జరిగిందనమాట. స్ప్రే చేసిన తర్వాతే వాటిని రిజల్ట్స్ అనేవి నేను బేస్ చేసుకుని రిజల్ట్స్ బాగా వస్తేనే ఆ ప్రొడక్ట్స్ అనేవి మీకు చెప్దామని చెప్పేసి నేను వీడియో మొన్నటిదాకా చేయలేదు మిత్రులారా. ఇక నేను స్ప్రే చేశాను, మనకి రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి మళ్ళీ మనకి రైతులకు ఉపయోగపడుతుంది. తక్కువ కాస్ట్లో మనకి మంచి రిజల్ట్స్ రావడం జరుగుతుంది కాబట్టి రైతులకు ఉపయోగపడుతుందని చెప్పేసి మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది మిత్రులారా. అనమాట. దీని లోపల మనకి ఏముంటుందంటే కారంజీ కారంజీ ఆయిల్ ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి మిరప పంట మీద మనం ఇది స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మిరప పంటను ఆశించే తెగుళ్ళు అట్లనే మనకి పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఇట్లా పై ముడుతున్నా కింద ముడుతున్నా, అంతేకాకుండా మనకి మిరప బ్లాక్ ట్రిప్స్ పెట్టే యొక్క గుడ్లు అనేది మురిగిపోయడానికి పోయేటట్లు చేయడానికి ఈ శక్తి కారంజీ ఆయిల్ అనేది మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. ఇది మనకి ఎకరానికి డోస్ కనుక చూసుకున్నట్టయితే మనం ఒక ఐదు నుంచి ఆరు ట్యాంకీల్లో ఆరు నుంచి ఏడు ట్యాంకీల్లో మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అనమాట ఒక ఎకరానికి డోస్ అయితే. మనం డోసెస్ అనేవి కరెక్ట్గా స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. అంతేకాకుండా మనం ఏంటంటే ఒక ఎకరానికి డోస్ తీసుకొచ్చి మనం దాన్ని రెండు ఎకరాలకి కానీ ఎకరన్నరకు కానీ స్ప్రే చేస్తే ఏంటంటే మనకి రిజల్ట్ అనేది బాగా రాదనమాట. కాబట్టి మనం ఏంటంటే కరెక్ట్గా మనం చెప్పిన మెన్షన్ చేసుకున్న డోస్ను కనుక మనం స్ప్రే చేసుకుంటే ఎప్పుడైనా సరే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ శక్తి కనుక మనం చూసుకున్నట్టయితే నూట ఇరవై నుంచి నూట నలభై ఎం నూట నలభై లీటర్ల వాటర్లో మనం కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. అంటే మనకి ఇరవై లీటర్ల పంప్ అయితే సుమారు ఆరు నుంచి ఏడు ట్యాంకీల్లో కనుక మనం స్ప్రే చేసుకుంటే మనకి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీంతోపాటు సే శక్తితో పాటు కాంబినేషన్ వచ్చేసి సెక్యూర్ అనమాట. సెక్యూర్ ఇదే దీనివల్ల మనకి ఏ విధమైన బెనిఫిట్స్ ఉంటాయంటే మనకి మిరప పంటను ఆశించే సెకింగ్ పెట్స్ అయిన తెల్లదోమ, పచ్చదోమ, అట్లానే పేనుబంక, ఎర్రనల్లి, నల్ల తామర పురుగులు, ట్రిప్స్ వీటి మీద మనకి ఇవి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. దీని ఎకరానికి డోస్ చూసుకున్నట్టయితే మనకి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ మనం ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనం సుమారు ఆరు నుంచి ఏడు పంపుల్లో కనుక మనం ఇరవై లీటర్ల తైవాన్ పంప్ అయితే మనం సుమారు ఆరు నుంచి ఏడు ట్యాంకీల్లో కనుక మనం ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా మనకి మొక్కకి మెత్తదనం రావడానికి, అంతేకాకుండా మనకి వచ్చే చిగురు అనేది బాగా రావడానికి, మెత్తదనంగా రావడానికి, వచ్చే చిగురు అనేది బాగా రావడానికి, మనకి పూత కాత బాగా రావడానికి ఈ రెండు ప్రొడక్ట్స్ అనేవి మనకి బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో మనకి తెల్ల దోమకు ఒకసారి కొట్టుకోవాలి, అంతేకాకుండా ఆ ట్రిప్స్కి ఒకసారి, మైట్స్కి ఒకసారి, తెగుళ్ళకి ఒకసారి అట్లా సపరేట్ సపరేట్గా కొట్టుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా మనకి ఏంటంటే ఇది వన్ ఈ కాంబో ప్యాక్లో మనకి అన్ని రకాలుగా మనం ఒకేసారి స్ప్రేయింగ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అన్ని రకాల మిరప పంటను ఆశించి అన్ని రకాల పురుగుల, అన్ని రకాల తెగుళ్ళ మీద, అంతేకాకుండా అన్ని రకాల ముడత కానీ అట్లనే కింద ముడుతున్నా పై ముడుతున్నా అన్నిటికీ క్లియర్ అవుతుంది. అంతేకాకుండా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ఎర్రనల్లి, బ్లాక్ ట్రిప్స్ ఇట్లా వీటన్నిటి మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి పూత కాత కూడా మనకి బాగా రావడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇది మార్కెట్లో మనకి కాస్ట్ కూడా కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే మనకి అవైలబిలిటీలో ఉందన్నమాట. ఈ కాంబినేషన్ వచ్చి ఇవి ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వచ్చేసి మనకి దేవగన్ అగ్రిటెక్ అనమాట. వీళ్ళు మనకి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఈ ప్రొడక్ట్స్ మీకు కనుక ఎవరైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఆన్లైన్లో మీకు కార్గో సర్వీస్లో టీఎస్ఆర్టీసీ కానీ ఏపీఎస్ఆర్టీసీలో కానీ మీకు కార్గో సర్వీస్లో మీకు వన్ టు టూ డేస్లో వచ్చేసి మీకు డెలివరీ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవి మనకి రిజల్ట్స్ అనేవి బాగున్నాయి మిత్రులారా. నేను ఆల్రెడీ స్ప్రే చేయడం కూడా జరిగిందనమాట. స్ప్రే చేసిన తర్వాత మీరు రిజల్ట్స్ చూసినట్టయితే మీరు చూడండి ఎట్లా ఉన్నాయి అది.
ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. శక్తి, దాంతోపాటు సెక్యూర్ అనమాట. ఈ రెండు కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుంది అనమాట. గతంలో కూడా మనం స్ప్రే చేసాము. స్ప్రే చేసిన తర్వాత వాటిని రిజల్ట్స్ని బేస్ చేసుకొని నేను ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.